మన మానవ జీవితంలో అతి ముఖ్యమైనటువంటివి మనకు తినేటటువంటి ఆహారం, రెండు మనం ఉండేదానికి ఇల్లు, మనం కట్టుకునేదానికి బట్టలు, మనం సుఖంగా జీవించేదానికి వైద్యం. ఈ నాలుగు అత్యంతమైనటువంటి ప్రాధాన్యమైనటువంటివి. ఏ ప్రభుత్వం ఏ పార్టీ అధికారంలోకి వచ్చినా ఈ నాలుగు కూడా ప్రజలందరికీ అందుబాటులో ఉండేలా చూసేటటువంటి పార్టీ ఏదైనా కూడా మనుగడ ఉంటుంది, ప్రజలందరి మనసుల్లో కూడా చిరస్థాయిగా నిలిచిపోతుంది. స్వర్గీయ రాజశేఖర రెడ్డి గారు ఆయన పరిపాలించినటువంటి, ముఖ్యమంత్రిగా పరిపాలించినటువంటి ఐదు సంవత్సరాల మూడు నెలల కాలంలో వైద్యానికి, ముఖ్యంగా వైద్య రంగంలో మీ అందరికీ బాగా తెలిసినటువంటి ఆరోగ్యశ్రీ పథకాన్ని పెట్టినటువంటిది మనందరికీ కూడా తెలుసు. ఆ రోజు ఆరోగ్యశ్రీ పథకంలో ఇంచుమించుగా వెయ్యి వ్యాధులు కవర్ చేసినటువంటి పరిస్థితి. ఎక్కడ ఏ ఆపద జరిగినా, ఎవరికి జరిగినా ఇమ్మీడియట్ గా హాస్పిటల్కి తీసుకెళ్లేదానికి సదుపాయం కూడా కల్పించారు. అది ఈరోజు మూలపడినటువంటి పరిస్థితి. ఈ ప్రభుత్వం పట్టించుకోవడం లేదు. అదేవిధంగా అభివృద్ధి చెందినటువంటి ప్రపంచ దేశాల్లో బడ్జెట్ మొత్తంలో ప్రతి సంవత్సరం ప్రతి ఏడాది బడ్జెట్ ఉంటుంది. ఆ బడ్జెట్లో వైద్యం కోసంగా ఇంచుమించుగా పన్నెండు శాతం కేటాయింపులు చేస్తారు. కానీ ఇక్కడ మాత్రం ఈ యొక్క వైద్యం కోసం బడ్జెట్లో ఉన్నటువంటి కేటాయింపులు నాలుగు శాతానికి కూడా మించట్లేదు. అంటే వైద్యానికి ఎంత ప్రాధాన్యత ఎంత ప్రాధాన్యత ఇస్తున్నారు ఈ ప్రభుత్వం అన్నటువంటిది మీకు అర్థమవుతా ఉంది.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే, జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత నేను ఇప్పుడు చెప్పినట్లుగా జీవి మనిషి జీవించేదానికి ఏదైతే కనీస అవసరాలు ఉన్నాయో వాటన్నిటికీ కూడా అత్యంత ప్రాధాన్యత ఇచ్చి జీవన ప్రమాణాల్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పెంచుతుంది అని ఈ యొక్క సభాముఖంగా నేను మీకు తెలియజేసుకుంటా ఉన్నా.
ఆర్ఎంపీ డాక్టర్స్ చాలా మంది వచ్చి, అయ్యా మా రాజశేఖర రెడ్డి గారు చాలా మంచిగా మాకు న్యాయం చేస్తున్నాడు, మాకు బాగు చేశారు అని చెప్పి మాకు మాకు తెలియదు రాజశేఖర రెడ్డి గారు ఆర్ఎంపీ డాక్టర్లకి ఈ రకంగా చేశారని కూడా మాకు తెలియకుండానే వాళ్ళే వచ్చి మీరే వచ్చి మాకు చెప్పినప్పుడు మీరు చూపించిన రాజశేఖర రెడ్డి గారు చూపించిన కృతజ్ఞతలు చూసి మేము కూడా చాలా సంతోషించడం జరిగింది. ఆ రోజు రాజశేఖర రెడ్డి గారు మరి ఆయన చేసినటువంటి కార్యక్రమాల్ని మరి ఈ ప్రభుత్వం పట్టించుకోకపోవడం నిజంగా చాలా బాధాకర విషయం. ఇప్పుడే మన విజయసాయి గారు చెప్పారు, ఖచ్చితంగా కూడా జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయితే ఖచ్చితంగా రాజశేఖర రెడ్డి గారు ఏదైతే ఆ రోజు మీకు మీ ట్రైనింగ్ క్యాంప్ పెట్టి సర్టిఫికేట్స్ ఇస్తామని చెప్పి చెప్పారో అదే విధంగా తప్పకుండా అది ఆచరించేదానికి గట్టిగా చేస్తారని కూడా మరి విజయసాయి గారు విజయసాయి గారి ద్వారా మరి జగన్మోహన్ రెడ్డి గారు కూడా రేపు మేనిఫెస్టో కూడా పెట్టేదానికి మేము అందరూ తప్పకుండా మేము చొరవ తీసుకుంటామని చెప్పి కూడా సభంగా తెలియజేసుకుంటా ఉన్నా. ముఖ్యంగా గ్రామీణటువంటి డాక్టర్స్ అందరూ కూడా మీకు ప్రజలతో సత్సంబంధాలు మాకంటే మీకు ఎక్కువగా ఉంటాయి. ఎందుకంటే రోజు పొద్దున్నే మీరు ప్రతి ఒక్కరు కూడా ప్రతి ఒక్కరిని పలకరించుకుంటూ మా మాట్లాడు మీ దగ్గరికి వస్తా ఉన్నాం కాబట్టి దయచేసి మీరందరూ కూడా వైఎస్ఆర్ పార్టీకి సపోర్ట్ చేయమని చెప్పి ప్రతి ఒక్కరిని కూడా మీరు మీరు మా వైఎస్ఆర్ పార్టీకి సహాయం చేయాలని చెప్పి మేము మరీ మరీ కోరుకుంటూ.
రాజశేఖర రెడ్డి గారు మరణించిన తర్వాత రాజశేఖర రెడ్డి గారు ప్రవేశపెట్టిన ఆరోగ్యశ్రీ అయితేనేమి, వన్ జీరో ఫోర్ అయితేనేమి, వన్ జీరో ఎయిట్ అయితేనేమి, చిన్నపిల్లలకు గుండె ఆపరేషన్లు అయితేనేమి, చెవు ఆపరేషన్లు అయితేనేమి, అదేవిధంగా వైద్య విద్యార్థులకు ఇచ్చే స్టైఫండ్ అయితేనేమి, మన ఆర్ఎంపీ పిఎంపి సోదరులు ఈ పారామెడికల్ కోర్సు మధ్యలో ఆగిపోవడం అయితేనేమి, ఇట్లా ఫిజియోథెరపీ కౌన్సిల్ లేకపోవడం, ఇట్లా అనేక సమస్యలు సతమతమవుతున్న తరుణంలో మనం ఈ వైద్య విభాగం తరఫున మనం రాష్ట్ర ప్రజలందరికీ తెలియపరచాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఆరోగ్యశ్రీ అనే పథకం ఈ ప్రపంచంలోనే ఎవరికి కానీ ఇటువంటి గొప్ప ఆలోచన రాలేదు. అది ఒక మన వైఎస్ రాజశేఖర రెడ్డి గారికి మాత్రమే వచ్చిందంటే అది మనందరం గర్వించాల్సిన అవసరం. ఎందుకంటే doctor Y S Rajasekhara Reddy doctor Y S Rajasekhara Reddy అంటేనే ఈ ప్రపంచంలో ప్రతి ఒక్కరికి సమానమైన వైద్యం అందించే కెపాసిటీ ఉండే వ్యక్తి అనేది మనందరం అంగీకరించాల్సిన విషయం. మనందరం ఈ వైద్య విభాగంలో ఉన్నాం కాబట్టి అలోపతి డాక్టర్లు అయితేనేమి, హోమియోపతి అయితేనేమి, ఆయుర్వేదిక్ అయితేనేమి, డెంటల్ అయితేనేమి, న్యాచురోపతి అయితేనేమి, ఆర్ఎంపీ అయితేనేమి, పిఎంపీ అయితేనేమి, ఫిజియోథెరపీ, మనందరం కూడా ఈ వైద్య విభాగంలో కుటుంబ సభ్యులమే. ఎటువంటి తేడా ఏముండదు. అందరం కలిసికట్టుగా మనం జగన్మోహన్ రెడ్డి గారి ఆలోచన మనం ముందుకు తీసుకెళ్లాల్సిన అవసరం ఉంది. కాబట్టి మీరు కూడా మీ ప్రాంతాల్లో, మీ ఊర్లో, మీరు మీరు అందించే వైద్యంలో ఖచ్చితంగా రాజశేఖర రెడ్డి గారిని గుర్తు చేసుకుంటుంటారని నేను నమ్ముతాను. ఎందుకంటే ఈ ఎటు ఎటు చిన్న పల్లెటూరులోకి వెళ్ళినా కూడా one zero eight, one zero four సర్వీసులు అందుతున్నాయి. దాని అందరూ కూడా మీరు సహకరిస్తున్నారు, మీరు ప్రోత్సహిస్తున్నారు. అటువంటి సర్వీసులు ఎక్కడన్నా అందకపోతే కూడా మీరు కూడా నిలదీస్తున్నారు అనేది కూడా మేము పూర్తిగా నమ్ముతున్నాం. ఎందుకంటే మాకు కూడా చాలా సర్వేల్లో మన మన రూరల్లో ప్రాక్టీస్లో చా అదే చాలామంది ప్రాక్టీస్ చేసేటప్పుడు కూడా ఈ one zero eight, one zero four సక్రమంగా పనిచేయట్లేదు సార్ అని కూడా మన అధిష్టానం దృష్టికి కూడా రావడం జరిగింది. ఎందుకంటే ఆయన గత సంవత్సరం రోజులుగా ఈ పాదయాత్రలో పార్టిసిపేట్ చేస్తున్నారు. ఈ పాదయాత్రలో అన్ని విభాగాల్లో వచ్చి కలుస్తున్నారు. ఆర్ఎంపీలు, పిఎంపీలు, అలోపతి డాక్టర్లు, డెంటల్ డాక్టర్లు, ఫిజియోథెరపీ డాక్టర్లు, one zero eight, one zero four, nursing staff, paramedics అందరూ కలుస్తున్నారు. ప్రతి ఒక్కరికి కూడా ఆయన మంచి భరోసా నింపుతూ, ధైర్యాన్ని నింపుతూ, అమ్మ మన ప్రభుత్వం రాగానే ఖచ్చితంగా మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారం రాగానే మన మన ప్రభుత్వం ఇవన్నీ కూడా మీకు నెరవేరుస్తుంది. మన మేనిఫెస్టోలో కూడా ఇటువంటి సమస్యలు ఏదైనా ఉన్నా కూడా ఈ వైద్య విభాగం తరఫున పెట్టే కార్యక్రమాల్లో మీరందరూ పాల్గొని మీ యొక్క విలువైన సజెషన్స్ ఇస్తే గిన మేము ఖచ్చితంగా ఈ జగన్మోహన్ రెడ్డి గారి దృష్టికి తీసుకెళ్లడం జరుగుతుంది.
భారతదేశంలో ఎక్కువ మంది ప్రజలు గ్రామీణ గ్రామాల్లో ఉంటారు కాబట్టి నూటికి తొంభై నూటికి ఎనభై శాతం పైన అక్కడ వైద్యం ముఖ్యంగా అందించేది గ్రామీణ వైద్యులు, అంటే ఆర్ఎంపీస్, పిఎంపీస్ ఇట్లా మన వీళ్ళ ద్వారానే మనకి వైద్యం జరుగుతూ వస్తూ ఉంది. ఇటు మిగతా వైద్యులు అలోపతి కానీ, ఆయుర్వేదం కానీ, హోమియోపతి కానీ వీళ్ళందరూ కూడా మండలం స్థాయి నుంచి కిందకి గ్రామాల్లో భారతదేశంలో ఎక్కడా కూడా వాళ్ళు వైద్యం అందిస్తున్నటువంటి పరిస్థితి లేదు. గవర్నమెంట్ హాస్పిటల్స్ కూడా మండల స్థాయిలోనే ఉన్నాయి కానీ గ్రామాల్లో ఎక్కడా కూడా లేవు. మనకి గ్రామాల్లో వైద్యం అందుతుంది ప్రజల కంటే అది గ్రామీణ వైద్యుల ద్వారానే. అది గుర్తించినటువంటి డాక్టర్ రాజశేఖర రెడ్డి గారు గొప్ప మనసుతో ఆయన వాళ్ళని కొంత ట్రైనప్ చేసి సర్టిఫికేట్స్ ఇష్యూ చేసి చేయాలనేటువంటి ఒక మంచి దృక్పథంతో రాజశేఖర రెడ్డి గారు అది మన గ్రామీణ వైద్యులకి ఒక ఇది సర్టిఫికేట్ కోర్స్ స్టార్ట్ చేయడం జరిగింది. కానీ మన దురదృష్ట దురదృష్టవశాత్తు రాజశేఖర రెడ్డి గారు సగంలో అకాల మరణం చెందటం వల్ల అది అప్పటి నుంచి కూడా ఇప్పటి వరకు పూర్తి కాలేదు. దాన్ని ఆ పథకాన్ని మన బాబు గారు పూర్తి చేస్తామని హామీ ఇచ్చి మేనిఫెస్టోలో పెట్టి ఇప్పుడు నాలుగున్నర సంవత్సరం అయినా కానీ దాన్ని పూర్తి చేయలేదు. కాబట్టి మన ఇక్కడ వచ్చినటువంటి గ్రామీణ వైద్య మిత్రులందరూ కూడా వారి సమస్యని మన రాష్ట్ర కమిటీ దృష్టికి, అలాగే జిల్లా అధ్యక్షులైనటువంటి బాలినేని వాసు వాసన్న గారి దృష్టికి తీసుకెళ్ళినట్లయితే దాన్ని మనం జగన్ గారి దృష్టికి తీసుకెళ్ళి రేపు ఎన్నికల మేనిఫెస్టోలో కనుక పెట్టించగలిగితే అది గ్రామాల్లో ముందు ముఖ్యంగా.